Friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, Mellacheruvu గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు గిత్తల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమం మొదటి రోజు న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి. ఈ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన గిత్తలు గరికపాటి ఝాన్సీ గారు, లాస్య గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. గరికపాటి ఝాన్సీ గారు, లాస్య గారు, పెద్దపులిపాక గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. చూశారు కదండి. Thank you.